Hello everyone, good morning. ఇప్పుడు మనమైతే చేను దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఆకుమడి చెక్కలో వాటర్ అయితే ఊరుతాయి. ఆ వాటర్ ఎప్పటికప్పుడు తోడుకుంటూ ఉండాలి. పొద్దున్నే కాబట్టి వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. అవే ఊట బోగుల్లో వాటర్ ఉంటాయి, అవన్నీ తోడేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇంకా అలా వాటర్ అయితే అన్నీ తోడేసి మనమైతే సండే స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. ఈరోజు సండే స్కూల్లో నైట్ ఫంక్షన్ జరిగింది ఫంక్షన్ హాల్లోని. అందుకని కింద ప్లేస్ లేదని చెప్పి అన్నని అడిగితే అన్న పైన అయితే పెట్టుకోమని చెప్పారు సండే స్కూల్. సరే కానీ సండే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది, పాటలు అయితే పాడేశారు. ఈలోపు మనమైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసాం చిన్నపిల్లలకి. ఎందుకంటే క్రిస్మస్ అయితే వస్తుంది కదా. మా క్రిస్మస్ అయితే December 23ని మీరు అందరూ తప్పకుండా రావాలి. ఇంకా అలాగే చర్చికి టైం అయిపోతుందని ఇంకా అయితే మనమైతే బయలుదేరిపోయాము. కాకపోతే మధ్యలో ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అలాగైతే మనమైతే చర్చి లోపలికి అయితే వెళ్ళిపోయాము. మా వాడైతే లైవ్ ఆపరేట్ చేస్తాకి కొంచెం లేట్గా అయితే వచ్చాడు. ఈ లోపు మనమైతే కాసేపు కూర్చున్నాం అక్కడ. ఇంకా అలా ప్రసంగం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు రాజేంద్ర గారు ప్రసంగం అయితే చెప్పారు, చాలా బాగా చెప్పారు. మా వాడైతే వచ్చేసాడు లైవ్ ఆపరేట్ చేస్తాకి. ఇంకా అలా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాడైతే వాళ్ళ డాడీ చెప్పాడని చెప్పి పని అయితే చేస్తున్నాడు. ఈ విధంగా డే అయితే కంప్లీట్.